నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా. జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క, ఎలా ఉన్నారు?
<chuckles> బావున్నాను.
<laughs> ఫుల్ హడావుడి హడావుడిగా ఉన్నారు.
<laughs> అవును.
అటు
స్వామి ఏంటో కూర్చోనివ్వట్లేదు, నిల్చోనివ్వట్లేదు.
మంచిదే కదా అక్క, ఎప్పుడు బిజీగా ఉండాలి లైఫ్ అంటే, ఊరికే అట్లా ఖాళీగా ఉండదు.
<laughs> <laughs> అంతే. <chuckles> హ్మ్.
<laughs> బ్యూటిఫుల్. ఇక ఇంకాస్త అద్భుతమైనటువంటి రోజు రాబోతోంది. అటు అష్టమి మీరు చాలా చక్కగా చేయటం జరిగింది. చితా నక్షత్రం వచ్చింది కూడా చాలా బ్యూటిఫుల్ గా చేశారు. ఇక నెక్స్ట్ జ్యేష్ఠ పౌర్ణమి వచ్చేస్తోంది. చాలా బ్యూటిఫుల్ గా శుక్రవారం పౌర్ణమి వస్తోంది.
చాలా అద్భుతమైన రోజు.
<laughs> యా,
శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు.
ప్రీతికరమైనటువంటి రోజు.
ప్రీతికరమైన రోజు.
అయితే అది సూర్యోదయానికి లేనప్పటికీ మనం పౌర్ణమి గడియల్ని రాత్రినే కన్సిడర్ చేస్తాం కాబట్టి, అందున జ్యేష్ఠ నక్షత్రం కూడా ఆ శుక్రవారమే ఉంది కాబట్టి ఖచ్చితంగా జ్యేష్ఠ పౌర్ణిమ శుక్రవారం చేసుకోవటం అనేది మనందరికీ తెలిసిందే.
అవును.
అయితే శనివారం morning around six thirty seven వెళ్ళిపోతుంది పౌర్ణిమ.
పౌర్ణమి ఎళ్ళిపోతుంది.
సో ఫ్రైడేనే చేసుకోవాలి కదా.
ఫ్రైడే చేసుకోవాలి పౌర్ణిమ అంతా కూడా.
యా,
ఫ్రైడే నైటే చేసుకోవాలి.
రైట్. ఏం చేయాలి, మేము ఏం చేస్తు ఏం చేసుకోవచ్చు, పీఠంలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి ఒక్కసారి.
<chuckles> ఆహ్, ఆ రోజు శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు కాబట్టి, పీఠంలో స్వామున్నారు కాబట్టి చండీ హోమం అనే సంకల్పం చేసుకున్నాను.
అబ్బా,
<chuckles> చండీ హోమం చేయించాలి. అలా మూడు పౌర్ణమిలు చండీ చేయించాలి అని సంకల్పం చేసుకున్నాను స్వామి దగ్గర.
ఎందుకని చండి?
చండీ ఎందుకంటే స్వామి ఏం చెప్పారు? నేనే అమ్మవారిని, నేనే పద్మావతిని, నేనే వెంకటేశ్వర స్వామిని, నేనే మహాకాళిని అని చెప్పారు. అంటే దుర్గాదేవి. కాళీ ఎవరో కాదు కదా! దుర్గాదేవి స్వరూపమే. <coughs> అన్నిటికంట చండీ ఎందుకు చేయాలి అనంటే, చండీ ఎక్కడైతే చండీ హోమం జరుగుతుందో అక్కడ ప్రజలకి ఎటువంటి లోటు ఉండదు. మనకి శ్రీచక్రంలోని ఒక చక్రం ఎలా అయితే ఏర్పడుతుందో ఓరా, అలాంటి చక్రం అనేది మనం ఎక్కడైతే చండీ హోమం నిర్వహిస్తామో ఆ ప్రదేశంలో ఏర్పడుతుంది.
<coughs> బ్యూటిఫుల్.
ఖచ్చితంగా ఏర్పడుతుందనమాట.
కలో చండీ వినాయక అని అంటారు. ఈ కలియుగంలో చండీకి ఉన్నటువంటి మహిమ అనితర సాధ్యం కదా,
చ అసలు మాటల్లో చెప్పలేము.
చెప్పలేం.
అసలు దేని దేనికి చండీ అనంటే చాలా అసలు చాలా మంది నన్నడిగారు. అసలు చండీ హోమం ఏంటమ్మా అని. వాళ్ళ కోసం ప్రత్యేకంగా చెప్దామని.
తప్పకుండా.
ఎవరికైతే మంచి ఆరోగ్యం కావాలో, శ్రేయస్సు, దీర్ఘాయువు, ఆహారము, సంపద, ఆహారం కూడా ఇచ్చారిక్కడ. ఆహారము, సంపద, సంతానము, కీర్తి, విజయం, బలం వాటన్నిటిని పొందేందుకు చం చండీ హోమం నిర్వహిస్తారు.
బ్యూటిఫుల్.
అయితే ఇంకా ఆహ్, ఎక్కడైనా ఒక ఊర్లో రోగాలొచ్చినప్పుడు, విపత్తులొచ్చినప్పుడు, భయాందోళనకు గురైనప్పుడు, భయము, రోగాలు, ఆపద, విరోధాలు ఆహ్, చేతిలో ఓటమి అంటే శత్రు విజయంపై యుద్ధాలప్పుడు కూడా చండీ హోమం నిర్వహిస్తారు.
రైట్.
ఆహ్, ఇక ఐదు సార్లు హోమం చేయడం ద్వారా దుష్టగ్రహ ప్రభావాలు తొలగిపోతాయి. ఐదు సార్లు చండీ చేయటం వల్ల.
బా
ఎటువంటి దుష్టగ్రహ ప్రభావాలు మన మీద ఉన్నా, ముందు ఎక్కువ భూత ప్రేత పిశాచ బాధలతో కూడా చాలా మంది బాధపడుతున్నారు.
చండీయే అసలు సిసలు ఆన్సర్.
చండీ జంబాసురుడిని వధించినప్పుడు కూడా అమ్మవారిని ఇలా ఆవాహన చేస్తారు స్వామి దత్తాత్రేయ స్వామిని. అప్పుడు జంబాసురుడిని వధించడం ఎవరి తరం కాలేదు. అప్పుడు అమ్మవారు మహాకాళి స్వరూపం అందులో నుంచి వచ్చి హోమగుండంలో నుంచి వచ్చి ఒక ఏమంటారు ఒక విపరీత శబ్దాలు చేసుకుంటూ ఆయన్ని వధిస్తుంది అమ్మవారు.
బాబా అసలు ఈ అసురులందరినీ కూడా మరి సంహరించిన అమ్మవారే కదా,
జంబాసురుడు. అమ్మవారే, అమ్మవారే చేయగలరు కూడా. ఆ శక్తి ఇంకెవ్వరికీ ఉండదు.
చేయగలరు అంతే. అవును.
అంతటి శక్తి అమ్మవారిదే. మన బ్రహ్మాండ పురాణము, దేవి భాగవతము, లలితాదేవి మహిమలను చెబితే మార్కండేయ పురాణం చండీ మహత్యాన్ని వివరిస్తుంది. మన మార్కండేయ పురాణాన్ని చండీ లేదా దుర్గాదేవి విజయాలను వివరించడంతో పాటు బ్రహ్మాది దేవతలు ఆమె వైభా వైభవాన్ని కీర్తించే శక్తివంతమైన మంత్రాల కదంబమే చండీ హోమం. ఇప్పుడు అమ్మవారికి చండీ హోమం అంటే ఏడు వందల శ్లోకాల వరకు ఉంటాయి.
అవును అవును.
అప్పుడే చండీ వస్తుంది.
ఆ శ్లోకాలతో హోమం చేయటం ఓల్డ్ అంతా అసలు అమ్మో చాలా మహిమాన్వితమైంది. ఎవరికి వారు అనుభవపూర్వకంగా దాన్ని గ్రహించాలంతే.
గ్రహించాలి. అప్పుడు గ్రహిస్తేనే ఇది అవుతుంది అనమాట. ఇందాక నువ్వు చెప్పావు కదరా, ఆ ఎక్కడ చండీ ఆరాధనలు జరుగుతాయో అక్కడ దుర్భిక్షం అనేదే ఉండదు, దుఃఖం అనేదే ఉండదు, ఆ ప్రాంతంలో అకాల మరణాలు ఉండవు.
బ్యూటిఫుల్. బా
లోక కళ్యాణము, సర్వజనుల హితం కోసం పరబ్రహ్మ స్వరూపిణి అయిన చండికా పరమేశ్వరులను పూజించాలని పూజించాలి అని ఉద్ఘాటిస్తుంది మన సనాతన ధర్మం ఉద్ఘాటిస్తుంది. కలియుగంలో చండీ పారాయణంకు మించిన శక్తివంతమైన ఫల సాధనం మరొకటి లేదని శాస్త్రవచనం.
బ్యూటిఫుల్.
ఇందాక మనం అనుకున్నాం కదా, అదే అన్నమాట. ఇహపర సాధనకు చండీ హోమమే ఉత్తమము, అందుకనే చండీ నిర్వహిస్తున్నాం.
సో ఇహ పరం ఇట్లా మనకి ఏది ఐహికంగా ఏం కావాలి అనుకున్నా కూడా చండీ.
సక్సెస్ సక్సెస్ కోసం పరితపిస్తున్న వాళ్ళు చేసుకోవచ్చు. భూత ప్రేత పిశాచ బాధలు, నెగిటివ్ ఎనర్జీస్ మా వల్ల కాదు, దత్తుడు దత్తుడు చేస్తున్నారు, దత్తుడితో పాటు చండీ ఇక్కడ చాలా
తప్పకుండా. అయితే ఇది ఈ చండీ హోమం అనేది పీఠంలో జరగబోతుంది
పీఠంలో జరగబోతుంది శుక్రవారం ఉదయం పది గంటలకు
పది గంటలకి రావచ్చు, వచ్చి అందరూ పార్టిసిపేట్ చేసి ఆ హోమం చేసుకోవచ్చు కదా.
హోమం చేసుకోవచ్చు. ఎటువంటి బాధలు ఉన్నా కూడా ఇప్పుడు చెప్పాను కదా చండీ హోమము. అసలు చండీ హోమం జరుగుతుందంటేనే అందులో వచ్చి పాలు పంచుకోవటం అనేది జన్మ జన్మల అదృష్టము. ఏదో ఒకటి మాకు తగిన సహాయం మేము ఆ హోమానికి చెయ్యాలి. ఇది వరకు ఊర్లో చేసినప్పుడు అందరు తల చెయ్యి చేసుకుంటూ చండీ హోమం నిర్వహించేవారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఆ ఊరు బావుండాలి, వర్షాలు పడాలి, వేరే ఏవైనా కూడా దుష్ట శక్తులు మా ఊర్లోకి ప్రవేశించకూడదు, అకాల మరణాలు జరగకూడదు, సంతోషంగా ఉండాలి, పాడి పంటలు పండాలి అని చేసుకునేవారు.
హ్మ్. హ్మ్.
అలా తలా ఓ చేసి ఇప్పుడు ఏంటి అంటే పద్మిని, అందరికీ కష్టం వస్తేనే భగవంతుడు గుర్తొస్తున్నాడు.
ఆ!
మేము ముందే ఇది చేసుకుంటే మాకు భగవంతుడు కాపాడతాడు.
హ్మ్.
అందుకు నిదర్శనం నేనే.
హ్మ్. ఎలా అక్క?
నేను గతంలో చండీలు చాలా చేశాను. చండీ హోమాలు గుళ్ళో.
ఎ- ఎ- చాలా అంటే
శత చండీ చేశాను.
వంద సార్లా?
శత ఒక ఐదు రోజుల కార్యక్రమం పెట్టి శతచండి మన గుడి గుడి ఆవరణలోనే, మనం బాబా గుడి ఉంటే పక్కన మల్లన్న గుడి ఆవరణలో పెద్ద గ్రౌండ్‌లో ఆహ్, యాగశాల అన్నీ వేసి మనకి ఆ!
ఎక్కడ? గుడిలో చేశారా? ఆ! ఆ! మీరొక్కరే? ఆ!
మనం ఒక్కరమే మన గుడి తరపు నుంచి చేస్తే మొత్తం నిజాంపేట ప్రజలందరూ పాల్గొన్నారు.
హ్మ్. హ్మ్. బాబా!
దాదాపు రోజుకి ఒక ఐదు ఆరు వేల మంది. లాస్ట్ ఆఖరి రోజు అన్న మన అన్న సంతర్పణకు మాత్రం పదివేల మంది వరకు వచ్చారు.
సంతర్పణం. హ్మ్. హ్మ్.
శతచండి అంటే అంత పవర్‌ఫుల్. ఒక చండీకే ఇంత పవర్ అంటే, శతచండి అంటే ఎప్పుడైనా మనకి ఎటువంటి ఆపద వచ్చినా కూడా అది మన వరకు రానివ్వకుండా అమ్మవారు ఇలా ఏమంటారు త్రిశూలం వేసి కాపాడినట్టు అలా కాపాడతారు.
వంద. Beautiful, beautiful.
<chuckles>
అయితే రోజుకి ఇరవై సార్లు హోమం జరగడం అంతేనా?
అంతే. అంటే ఒక ఐదు హోమగుండాలుండేవి.
ఐదు రోజులు కంటిన్యూస్ గా.
కంటిన్యూయస్‌గా జరుగుతూనే ఉండేవి.
ఎంతమంది ఋత్విక్కులను పెట్టి చేశారు?
ఋత్వికులు దాదాపు నాకు తెలిసి ఓ ముప్పై మంది పైనే ఉన్నారు.
ఉమ్, ముప్పై మంది. ప- బా, చాలా పెద్ద ప్రోగ్రామ్.
చాలా పెద్ద కార్యక్రమం శతచండి.
ఎట్లా కాపాడింది అమ్మవారు మరి మిమ్మల్ని?
అమ్మవారు చాలా అంటే అప్పుడు నాకు తెలియలేదు. అంటే మనం చేసే ప్రతి ఒక్కటి ఒక డిపాజిట్ అని అంటారు గదా!
కరెక్ట్.
భగవంతుడు చేసే ప్రతి పూజ. అలా మీ బావగారు ఆరోగ్య రూపంలో అమ్మవారే ఇలా ఏసి రెండు సార్లు ముందు ఆహ్, బాబా దత్తుడు కాపాడినా, అమ్మవారు, అయ్యవారు అందరూ ఒక్కటే కాబట్టి ఆ శతచండీ ఫలితము అంటే మొన్న ఏదో ఒక రూపంలో నేను నిన్ను కాపాడాను అని అమ్మవారు చెప్పినట్టు అనిపించింది. ముఖ్యంగా హానికరమైన ఆరోగ్య సమస్యలొచ్చినా గూడా ప్రాణం పోకుండా కాపాడేది అమ్మవారు.
ఖచ్చితంగా. ఇప్పుడు పూజ చేసిన వెంటనే వచ్చేయాలి అని అనుకుంటూ ఉంటారు చాలా మంది.
అప్రాణ భిక్ష. <coughs> అది చాలా రాంగ్ అసలది.
ఇట్లా అవ్వగానే ఇట్లా అయిపోవాలని అంటే దేనికైనా ఒక సమయం పడుతుందిగా. బిడ్డ కడుపును బట్ట పడిన తర్వాత తొమ్మిది నెలలు ఆగాలి కదా, మొయ్యాలి తల్లి కదా, తర్వాతే వస్తుంది బిడ్డ.
తొమ్మిది నెలలు ఆగాలి. ఎంత ఓపికతో మొయ్యాలి. అదంతా అనుభవించాలి. <coughs>
లేదండి ఇప్పుడు పడిపోయారు ఇచ్చేయండి అంటే కుదురుతుందా? ఇది కూడా అంతే.
అంతే. అమ్మవారు కూడా మనం ఏదైనా పూజ చేసినా, ఆహ్, పెద్ద పెద్ద యాగాలు చేసినా, హోమాలు చేసినా ప్రతీదీ మన జీవితానికి ఒక డిపాజిట్ అది.
రైట్.
ఎప్పుడు అవసరం.
నీకెప్పుడు అవసరం,
ఇద్దరి మాట కలిసింది.
Luck for both.
Luck for both. అలా అమ్మవారే చెప్పిస్తున్నారు.
Right right.
ఎప్పుడు అవసరమో, నీకెప్పుడు అటువంటి ఆపద వచ్చిందో అప్పుడే ఆదుకుంటుంది.
అప్పుడు ఆదుకుంటుంది.
ఎందుకు? మన చుట్టూ గూడా కోవిడ్ సమయంలో అందరూ టపి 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 లేచిపోతుంటే మరి అమ్మవారు కాపాడింది గదా ప్రాణం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
హ్మ్.
టచ్ వుడ్, ఎప్పటికీ అలాగే ఉండాలి.
టచ్ వుడ్.
<laughs> రైట్ అక్క.
<laughs>
అయితే ఇది కార మన పీఠంలో జరగబోయేటటువంటి కార్యక్రమం కాబట్టి పాల్గొనాలి అనుకుంటే ముందుగా లత గారి నంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని ఇచ్చుకొని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
రైట్ అక్క. అయితే ఇది హోమంలో పాల్గొ పాల్గొనాలి అనుకునే వాళ్ళకి ఇళ్లల్లో మరి మేము ఎలా పూజ చేసుకోవాలి?
అవును. చాలా చక్కగా అడిగారు. <chuckles> ఇళ్లల్లో చేసుకునే వాళ్ళకి ఆ రోజు సాయంత్రం అమ్మవారికి చక్కగా పాలు తీసుకొని అందులో పటిక బెల్లం వేసి, యాలుకల పొడి వేసి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టి, చంద్రకిరణాల్లో కాసేపు పెట్టి, అమ్మవారికి సంబంధించిన లలిత సహస్ర పారాయణం ఒక్కసారైనా చేసుకుంటే మంచిది.
<laughs>
అలాగే అమ్మవారికి తొమ్మిది దీపాలు పెడితే చాలా మంచిది.
ఓకే, రాత్రి మన దేవుడి మందిరంలో
పౌర్ణమి కదా, ఆ రాత్రి <coughs> దేవుడి మందిరంలో కానీ, మీకు తులసి కోట గనక బయట ఉంటే తులసి కోటకు పెట్టుకున్నా కూడా, తులసి కోట కూడా మనకి తులసి మాత కూడా త్రిమూర్తి స్వరూపమే అని చెప్తున్నారు.
డెఫినెట్లీ,
తులసి వైభవం కూడా త్వరలో చెప్దాం అనుకుంటున్నాను.
తప్పకుండా.
ఆ
అలాగే ఇందాక చెప్పారు పీఠంలో కూడా లలితా సహస్రనామ పారాయణ ఉన్నట్టుంది.
పారాయణం ఉంది మన పీఠంలో కూడా. ఉదయం ఏమో చండీ హోమము, సాయంత్రం ఏమో లలితా సహస్రనామ పారాయణము, చంద్రుడిని చూస్తూ, అలాగే మూన్ మెడిటేషన్ అంటే చంద్రుడి యొక్క పాజిటివ్ ఎనర్జీ ఎలా తీసుకోవాలి, లలితా సహస్ర పారాయణం తొమ్మిది సార్లు అని అనుకుంటున్నాను.
తొమ్మిది సార్లు. అద్భుతం. <laughs> చాలా చాలా అద్భుతంగా పీఠంలో రకరకాల పూజాధికారి.
అమ్మవారిని ఆరాధించడం కూడా చేస్తూ ఉంటారు.
ఈ సందర్భంగా రైతన్నలు సుభిక్షంగా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారక్క, కృతజ్ఞతలు.
ఎవరైనా రిజిస్టర్ చేసుకోవాలంటే చండీ హోమం కోసము రిజిస్టర్ చేసుకోవచ్చు, మన ద్వారా రిజిస్టర్ చేసి పాల్గొనవచ్చు.
రిజిస్టర్ చేసుకోవాలి. యా యా <laughs> thank you అక్క.
<chuckles> జై గురుదత్త.
నమస్తే. శ్రీ గురుదత్త.